హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఎండలు మండిపోతున్నాయని వీడియో అప్లోడ్ చేశానో లేదో ఇక చూడండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం కురుస్తూనే ఉందన్నమాట. కుండీలు మాత్రం ఇలా ఉంటాయని అనుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ టెర్రస్ క్లీన్ చేసే ఉన్నాం కదా. ఏమైనా ఎండుటాకులు, మనము గడ్డి అవన్నీ అంటే కలుపు మొక్కలు అవి తీసేస్తూ ఉంటాం కదా, ఇలాంటివి ఏమన్నా అడ్డుపడి ఉన్నాయేమో పైకి వెళ్ళి చూద్దామని చూస్తే ఇదిగో కుండీలు నిండిపోయి ఉన్నాయన్నమాట. నీళ్ళు ఇట్లా నిలబడి ఉన్నాయి అంటే పడిన నీళ్ళు పడ్డట్టుగా కిందికి కారిపోతూ ఉంటే డ్రైన్ హోల్ సిస్టమ్ కరెక్ట్గా ఉన్నట్టు. కానీ నేను వెళ్ళేసరికి ఫుల్గా ఉన్నాయన్నమాట వాటర్, కుండీ నిండుగా ఉన్నాయి. అట్లాగే ఒక ఇంకొక రోజు పైకి వెళ్ళకపోతే మాత్రం అది వేరు కుళ్ళు పడి చనిపోయేదన్నమాట. ఇందులో రేర్గా దొరికే మిర్చి కదా మనకి ఇది. నేను దీని మీద వీడియోస్ కూడా చేశాను, చాలా షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను బుల్లెట్ మిర్చి. తర్వాత ఇక ఇట్లా ఇది చూడండి, ఫస్ట్ రావడము వంగ పువ్వు కలర్లో వచ్చి, తర్వాత ఇదిగోండి ఈ కలర్లో వచ్చేసి, ఆ తర్వాత ఇట్లా తయారవుతాయి మిర్చి. చాలా కారం ఉంటుందండి. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే మొత్తానికి ఇట్లా కుండీలు మూడు నాలుగు కుండీలలో నీళ్లు నిండి ఉన్నాయి. మనకి టెర్రస్ మీద కూడా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే మనం కలుపు మొక్కలు తీసి ఒకవేళ కంపోస్ట్ బిన్లో వేసుకుంటే పర్వాలేదు, లేదు అంటే ఈ వర్షానికి మెయిన్గా వాటర్ ఎక్కడి నుంచి అయితే బయటికి వెళ్తాయో ఆ హోల్కి అడ్డం పడితే కష్టం కదా. మెయిన్ అది చూడ్డానికి వెళ్ళాను అనమాట పైకి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి అట్లా ఫుల్ అయిపోయి రైలింగ్ మీద నుంచి వాటర్ పడిపోతూ ఉన్నాయి. అందువల్ల డ్రైన్ హోల్కి దాన్ని అది ఫిట్ చేస్తాం కదా, ఆ ఆకులు అవన్నీ చెత్త కిందికి పోకుండా దాన్ని పీకి పడేసాము. అందువల్ల ఇదిగోండి టెర్రస్ అంతా క్లీన్గానే ఉంది. కొన్ని మొక్కలు ఏవైనా గడ్డి అలాంటిది ఎంటాకులు అలాంటివి అడ్డుపడతాయని చెప్పేసి చూడండి వర్షానికి నీళ్ళు ఎట్లా కింద పడుతున్నాయి అది చూడండి. వర్షపు చుక్కలు అన్నమాట, బిందువులు. నేను వర్షంలోనే తడుస్తూ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి ఈ వంగ మొక్క తీసేయాలి ఇంకా, ఎందుకంటే ఆ రెండు విత్తనాలకు వస్తాయిలే అని చెప్పేసి అట్లా ఉంచా. అవేమి కాయలు ఇప్పుడు నారు పెట్టుకుంటే మనకు చక్కగా వస్తాయి. కాకపోతే మంచి వంకాయ అండి ఇది, గ్రీన్. ఆ తర్వాత ఇది ఆకాకర, ఇది చూడండి, మొగ్గలు కూడా వచ్చాయి కొన్ని చేమంతులకి. ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి నేను అవి కొమ్మలు కట్ చేసేసి ఈ సపరేట్గా మళ్ళీ మొక్కలు తయారు చేసుకోవడం కోసం నాటి పెట్టానండి. కాకపోతే ఇది టూ డేస్ అవుతుంది ఈ వీడియో తీసి, అంటే సాటర్డే తీసాను. సండే కూడా వర్షం పడుతూనే ఉంది మధ్యాహ్నంగా. వాటర్ వస్తూ ఉంటే పైకి వెళ్ళేసి ఈ పని చేశాను అనమాట. అంటే మొక్కల్ని సపరేట్ చేశాను, మొగ్గలు ఉన్న వాటిని, పెద్ద పెద్ద వాటిని. ఎందుకంటే ఇప్పుడు మనం శాప్లింగ్స్ కానీ మొక్కలు కానీ రెడీ చేసుకునే టైం కదా మనకి. నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతంలో పువ్వులు ఫుల్గా వస్తాయి. ఈ తీగలన్నీ మార్నింగ్ గ్లోరీ అలాంటివి అండి. చూడండి కుండీల్లో నీళ్ళు ఎట్లా నిండిపోయి ఉన్నాయో. పర్పుల్ వైన్ ఒకటి, తర్వాత కళంచో ఒకటి అనమాట. అవతల ఏదో పిచ్చి ముక్క, ఇందులో మిర్చి ఉంది, నార్మల్ మిర్చి ఉంది. ఇవన్నీ మార్నింగ్ గ్లోరీ తీగలు అనమాట. మినీ మార్నింగ్ గ్లోరీ సీడ్స్ కోసం ఉంచినాయి అనమాట. అంటే డ్రైన్ హోల్ సిస్టమ్ అనేది కరెక్ట్గా లేదు అనేది అర్థమైపోయింది. వీటన్నింటిని వంచేసి కింద అడుగు భాగంన ఇదిగో చూడండి, ఈ కుండీ నుంచి ఆ కుండీకి పాకిపోయి ఉన్నాయన్నమాట. వీటిని ఈ కుండీలన్నీ టెన్ ఇంచెస్ కుండీస్ అనమాట. వీటిల్లో చేమంతులు, రకరకాల చేమంతులు నాటి వీడియోస్ అప్లోడ్ చేసా చాలా. ఇట్లా చేసేసుకున్న తర్వాత ఇంకా మెయిన్ వాటి దగ్గరికి వెళ్ళేది చూడండి, చూడండి కుండీల్లో.